అనంతపురం నగరంలోని పాత ఊరులో పాపాస మకాన్ షానే ఔలియా గంధం మురుసు కార్యక్రమం కొన్ని సంవత్సరాల తర్వాత నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ సందర్భంగా గోడ పత్రిక పోస్టర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమాన్ని అనంతపురం టౌన్ కాజీ అబ్దుల్ మజీద్, నగరంలోని ప్రజా సంఘాల నాయకులు, మఖాన్ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో దువా చేసి కార్యక్రమాల వివరాలను తెలియజేశారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। तमाम मुसलमानों को इत्तला दी जाती है कि पुरानी बस्ती पापसा मकान के पास एक अजीम शान जलसा शान औलिया मनाया जा रहा है। बतारीख इक्कीस आठ दो हज़ार पच्चीस को संदल शरीफ बड़े पैमाने के साथ मनाया जा रहा है और बाईस आठ दो हज़ार पच्चीस को उर्स रहेगा और उसमें बयान भी रहेगा इंशाअल्लाह। बयान के लिए पीर तरीक़त रहबर शरीयत हज़रत सैयद शाह गौस पीरा साहब जम्मल मड़गू से तशरीफ़ ला रहे हैं। इसमें मुकर्रिर खुसूसी हज़रत सैयद शाह ताहिर पीरा क़ादरी साहब बयान फरमाएंगे और इसमें रहबरी पीर तरीक़त हज़रत अब्दुल्ला अब्दुर्रहमान शहनशाह कादरी साहब और हाजी कादर वली साहब, मोहम्मद गौस पी गौस पीर गोल्ड स्मिथ और अल्लाह बख्श साहब भी इंशाअल्लाह निगर, निगरानी में ये उर्स और संदल मनाया जाएगा। लिहाजा जिस हज़रात को भी इसका ऐलान का इल्म होगा वक्त मुकर्रर पर इंशाअल्लाह संदल और बयान में तशरीफ़ लाएं और फैज़ औलिया अल्लाह से फैज़ हासिल करें। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. కొన్ని సంవత్సరాల తర్వాత పాపాస మకాన్ దర్గా ఘనంగా మొదటి ఉరుసు వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషదాయకం. సో వాస్తవానికి కొన్ని సంవత్సరాల తర్వాత ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నారు, ఈ రోజు ఆ రోజు అనుకుంటా, కానీ కమిటీ వారు ఏకకంఠంతో ఒక నిర్ణయం తీసుకొని సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెద్దలతో సమావేశాలు జరిగిన అనంతరం పాపాస మకాన్ ఇరవై రెండవ తేదీ, సో ముఖ్యంగా ఇరవై రెండవ తేదీ శుక్రవారం నాడు పది గంటలకు అంటే బయాన్ ఉంటుంది. ఈ బయాన్ తప్పకుండా హిందూ ముస్లింల కలయికతో అంద అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీన పాపాస మకాన్ దర్గా దగ్గర ఓల్డ్ టౌన్ నందు జరుగుతున్న ఈ యొక్క గొప్ప షానే ఔలియా, ఖచ్చితంగా ఈ యొక్క దర్గా వద్ద జరుగుతున్న మొదటి ఉరుసు ఉత్సవానికి హిందూ ముస్లింల కలయికతో ఘనంగా నిర్వహించాలని, అదేవిధంగా సో ఈ యొక్క కార్య ఈ యొక్క కార్యక్రమానికి దూర ప్రాంతాల నుంచి చాలామంది వస్తున్నారు. సో జమ్మలమడుగు నుంచి వస్తున్నారు, అదేవిధంగా పెనుగొండ నుంచి వస్తున్నారు, కర్నూలు నుంచి వస్తున్నారు, మరి జమ్మలమడుగు నుంచి కాక రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నారు. కాబట్టి ఈ దీనికి ప్రతి ఒక్కరూ అనంతపురంలో ఉన్నటువంటి వారు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా షానే ఔలియా కార్యక్రమాన్ని కొన్ని సంవత్సరాల తర్వాత జరుగుతున్నటువంటి యొక్క మహోత్సవాన్ని పూర్తి స్థాయి పాపాస మకాన్ సో దర్గాలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మీరు దిగ్విజయం చేయాలని చెప్పి పెద్దల సమక్షంలో, అదేవిధంగా హిందూ ముస్లింల కలయికతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది కాబట్టి కుల మతాలకు అతీతంగా షానే ఔలియాను షాన్గా చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మీరు సో పాపాస మకాన్ దర్గా యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలని అల్లాను కోరుతున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
అందరికీ నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా మాకు చాలా ఆనందంగా ఉంది. పాత ఊరిలో పాపస్ మకాన్ కొన్ని సంవత్సరాల తర్వాత మాకు ఇక్కడ ఒక చిన్న మరమ్మతులు చేపట్టినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఒక గుమ్మజులు, ఆ గుమ్మజు నుండి కొద్ది సుగంధనం వెదజల్లింది. నిజంగా అందరూ మేము ఆశ్చర్యపోయినాం. ఆ మట్టిని చూసే మేము ఇన్ని సంవత్సరాల తర్వాత మేము ఎప్పుడు కూడా అక్కడికి దగ్గరికి పోకుండా మేము ఏదో మాదిగా తిరుగుతా అంటే, కానీ ఆ రోజు మేము నిజంగా వీళ్ళు ఏదో చిన్న మరమ్మతులు చేస్తున్న టైంలో ఆ సుగంధం వెదజల్లితేనే నిజంగా అందరూ ఆశ్చర్యపోయి ఈయన ఇంకా సజీవంగానే ఇంకా ఇక్కడ ఈ ఔలియా నిజంగా ఉండాలని చెప్పేసి మాకు ఆ కనుమ మాకు తెలిసింది. తర్వాత వెంటనే మేమంతా అక్కడ పెద్దలకు అందరూ పిలిపించి ఆ మత పెద్దలందరినీ చూసి వాళ్ళంతా ఆశ్చర్యపోయి తర్వాత ఇక్కడ ఉరుసు జరపాలనే ఆలోచన అందరికీ తట్టింది. ఆ తర్వాత మేమంతా కలిసి ఇక్కడ ముక్కుముడిగా ఉన్నటువంటి పాత్రలో ఉన్నటువంటి పెద్ద మత పెద్దలు కానీ, ప్రజా సంఘాలు కానీ, మా ఖాయి సాబ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా అబ్దుల్ రెహమాన్ సాబు ఆయన ఇక్కడే ఉండేది. ఆయన ద్వారా అంతా తెలుసుకొని మేము ఈరోజు మేము ఇక్కడ ఉరుసు సందల్ జియారత్ మొదలుపెట్టాము. ఈ ఉరుసుకి జియారత్కి సందల్కి పెద్ద ఎత్తున హిందూ ముస్లిం అందరూ ఇక్కడికి జమ్మలమడుగు నుండి, కర్నూలు నుండి మత పెద్దలు వస్తారు. ఇక్కడ బయాన్ కూడా ఉంటుంది. అందరూ జియారత్కి ఇక్కడ సందల్కి ఇచ్చేసి ఈ ఉరుసు జయప్రదం చేయాలని హిందూ ముస్లిం కలయిక ఎప్పుడు కూడా పాతూరులో అందరూ కుల మతాలకు అతీతంగా ఇక్కడ మేమంతా ప్రతి పండగ కలిసిమెలిసి పని చేసుకో పండుగ పండుగ చేసుకుంటాము. ఏ పండగైనా కూడా ఇక్కడ మతాలకు మానవత్వంతో ఇక్కడ మేమంతా కలిసిమెలిసి ఉంటాం అన్నదమ్ములుగా. ఆ విధంగా ఇక్కడ పెద్ద ఎత్తున మొదటిసారి ఇక్కడ చేస్తున్నందుకు ఈ కమిటీ మెంబర్లకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మానవత పెంపొందించే విధంగా వీళ్ళు మెలుగుతున్నారు కాబట్టి దయచేసి వీళ్ళకందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. రానున్న రోజుల్లో ఈ ఔలియా షానే ఔలియా ఇంకా పెద్ద ఎత్తున జరపాలని మత సంరక్షణ పెంపొందించాలని కోరుతూ నేను నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి thank you.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। भाई, तमाम इत्तला दी जाती है कि अनंतपुर में पुरानी बस्ती में एक अल्लाह वाले का उर्स मुबारक चलाती हैं। हमारे जितने भी मुसलमान भाई हैं, जितने भी दोस्त हैं, जितने भी रिश्तेदार हैं, सब जने मिलकर इस संदल उर्स में हासिल होकर सवाबेदार हासिल करे। ये पुराना बस्ती पापसा मकान, ओल्ड टाउन अनंतपुर, इसमें आकर बुज़ुर्गों का अकीदामंद मोहब्बत से बुज़ुर्गान दीन के नाम से करती हैं। सब जने मुसलमानों को दावत दी जाती है कि तमाम मुसलमानों को हाजिर होना। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि।
अस्सलाम वालेकुम।
क्या बोलना, संदल मुबारक चलाते हैं सब आ, सब मुसलमानों को दावत है यहाँ पर आकर संदल मुबारक चलाना।
मुबारक चलाती सब।